Social life గురించి, సొసైటీలో జరుగుతున్న విషయాల గురించి మాట్లాడి సిటిజన్స్, నెటిజన్స్ ఎలాగయ్యారు, because నెట్లో చూస్తున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా సిటిజన్ జర్నలిస్టులని అనొచ్చు. ఒక చోట అన్యాయం జరిగినా, ఒక చోట ఎవరికైనా ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, గ్యాంగ్ రేప్స్ అని అదని, lot of crime is happening. దాని వాటిలన్నిటి గురించి తెలిస్తే ఒక కెమెరా ఎదురుపెట్టుకుని మాట్లాడడమే it's called media, social media. Electronic media కూడా అంతే. కాకపోతే వాళ్ళకు ఒక సెపరేట్ సంస్థ, శాటిలైట్ ద్వారా వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇదే ఫ్రీడమ్ ఉన్నా కూడా మేము వీళ్ళకంటే మేము గొప్ప మీడియా అనే లెవెల్లో వచ్చింది ఏం కాదు. అందరూ సిటిజన్ జర్నలిస్టులే, అందరూ జర్నలిస్టులే. అందులో కూర్చున్న వాళ్ళు గొప్ప జర్నలిస్టులు, ఇందులో కూర్చున్న వాళ్ళు మామూలు జర్నలిస్టులు అనే కాదు. అక్కడ కూర్చున్న వాళ్ళు సబ్ స్టాండర్డ్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అక్కడ ఇంటెలిజెంట్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ ఇంటెలిజెంట్ పీపుల్ ఉన్నారు. నేను ఇంతకీ చెప్పదలుచుకుంది ఏంటంటే, సోషల్ మీడియాలో ఈ మధ్యన నేను మాట్లాడతాను చాలామంది చాలా ఛానల్లో. నేను మాట్లాడే దానికి సంబంధం లేకుండా వాళ్ళకి సాలబిలిటీ గురించి థంబ్లైన్స్ చాలా దరిద్రంగా పెడతారు. థంబ్లైన్ వార్ జరుగుతుంది. ఆ థంబ్లైన్ వార్లో ఎవరు బలైపోతారో అందరికీ తెలీదు. ఆ గీతాకృష్ణ మాట్లాడింది వేరే, లోపల థంబ్లైన్ పెట్టింది ఏంటి, ఇలా పెట్టేవేటరా అని నన్నే అంటారనమాట. కింద ఒక కామెంట్ అన్నా కూడా కామెంట్లు చదివి చూసే వాళ్ళకి నేను అది క్రాస్ అయిపోయాను. నా వీడియో అనగానే చాలామంది చూస్తున్నారు దేవుని దయ వల్ల. Because I speak very sense of హ్యూమర్తో మాట్లాడతాను, విషయమే మాట్లాడతాను, సుత్తి మాట్లాడను కాబట్టి. అయినా కూడా కొంతమంది, నేను ఎవరో ఒక యాంకర్ అంటుంది, కింద థంబ్లైన్ చూసి చూసే రోజులు వచ్చినాయండి. ఏం లేదు, కింద కింద కామెంట్లు చూసి వీడియో చూస్తాడు. అలాగైతే ఎవడు వీడియో చూడడు, కింద ఎవడెవడు తిడతానే ఉంటాడు, ఏదో ఆడికి నచ్చకపోతే ఏదో తిడతా ఉంటాడు. అది కాదు, మనం మాట్లాడింది ఆల్రెడీ ఫుల్గా చూసిన వాళ్ళే మనకు అభిమానంగా బయలుదేరతాడు, మనకు ఫాలోయర్గా ఉంటాడు. ఇతను మాట్లాడిన దాంట్లో సెన్సిబిలిటీ ఉంటుంది, కరెక్ట్ పాయింట్ మాట్లాడతాడు. మిగతా వాళ్ళకి సుత్తి మాట్లాడడాన్ని చూస్తారు. అదే కాదు, అలాగే చాలామంది ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద ఒక్క గంటలోనే 1 మిలియన్ చూసే ధ్రువ్ రాఠీ లాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా సెన్సిబుల్గా ప్యూర్ జర్నలిస్టిక్ యాటిట్యూడ్తో మాట్లాడే బర్ఖా దత్, కరణ్ థాపర్, ఇంకా చాలామంది ఉన్నారు. హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు ఒక ఛానల్ ఒకటి ఉంది. తర్వాత వచ్చి ఇంకా 2-3 మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి. వాటిలో అన్ని విషయాలు మాట్లాడరు, ఓన్లీ పొలిటికల్, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ గురించే మాట్లాడతారు. అవి కూడా కరెక్ట్గా మాట్లాడే వాళ్ళు కావాలి కదా. అవన్నీ ఏఎన్ఐ వాళ్ళు ఉంటారు, ఏఎన్ఐ వాళ్ళు కూడా మంచి ఛానల్. అలాగా చాలా ఛానల్స్ ఉన్నాయి. ఇలా ఇండివిజువల్గా మనంతట మేమే పెట్టుకున్న వాళ్ళు బర్ఖా దత్, కరణ్ థాపర్, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడవలసి వస్తే మటుకు ఎంత మంచి మంచి టాపిక్లు ఎలా మాట్లాడుతున్నాం, ఎంత బోల్డ్గా మాట్లాడుతున్నారు అనేది ఉండదు. అలాగే ధృవరాతి ఎక్కడో కూర్చుని అతను ఏం చేయలేం మనం.
అతను బ్రిటిష్ వైఫ్ ఎవరో ఉంటారు, ఫ్రెంచ్ వైఫ్. అది వాళ్ళిద్దరూ కలిసి ఒక సంస్థ పెట్టి, ఒక న్యూస్ ఏజెన్సీలా పెట్టి, బాగా కలెక్ట్ చేసి, రిసర్చ్ చేసి హిందీలోనే మాట్లాడతాడు. సత్యజిత్ రాయ్ అన్నట్టు బాలీవుడ్ మరి హాలీవుడ్ వచ్చి సినిమా డైరెక్ట్ చేయమని హాలీవుడ్ వాళ్ళు అడిగితే, "No, no, I am very comfortable in India and that I am only comfortable in my language Bengali" అన్నాడు. అంత గొప్ప డైరెక్టర్. ఆయన హాలీవుడ్‌లో పిలిచారు సినిమా చేయమని. ఆ విధంగా ధ్రువ్ రాతే అతను కింద కావాలంటే సబ్‌టైటిల్ చేస్తాడు గానీ, మనం ఏమైనా డబ్ చేసుకుంటే ఒప్పుకుంటాడు గానీ, అతను హిందీలోనే చెప్తాడు. చక్కటి హిందీలో చెప్తాడు. అతనికి ఒక 4 గంటలు, 5 గంటలు అయ్యేటప్పటికి ఒక 2.5 మిలియన్స్ పీపుల్ చూసేస్తారు. సో, వాళ్ళతో కంపేర్ చేస్తే మనం నథింగ్. ఓకేనా? సో, అతన్ని ఏదో చేయడానికి ట్రై చేశారు ఇండియన్ పాలిటిక్స్. కానీ ఇక్కడ లేడు అతను. ఉన్నా కూడా అతను ఈ మాట వినడు. అక్కడికెళ్ళిపోతాడు. So, he is a citizen of some other country. So, from there he is the telling about being an Indian. Indian settle some other place with that passport and everything, that citizenship. అంచేత అతన్ని ఎవరు ఏం చేయలేరు. అలాగే ఇద్దరు ముగ్గురు బూతులు మాట్లాడేవాళ్ళు ఉంటారు. పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఆ బండ బూతులు తిడతారు. వైఎస్ఆర్‌సీపీకి సపోర్ట్ చేస్తూ ఉన్న కొంత అమెరికన్స్. వాళ్ళు ఏం చేయలేం. వాళ్ళు చేయడానికి చాలా ప్రయత్నించారు. ఈ రమణన్న జడ్జి ఉన్నప్పుడు ఆయన ఏదో ఒక 2, 3 నెలలు ఆపాడు. మళ్ళా మర్నాడు నుంచి నేను ఎవరి గురించి మాట్లాడతారో మీరే తెలుసుకోండి యాక్చువల్‌గా. నేను పేర్లు ఎక్కువ ఎందుకు చెప్పనంటే వాళ్ళని పాపులర్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు. నన్ను ఎవడో ఇద్దరు ఎవరో అన్నారు. ఒకటి పాకిస్తాన్ నుంచి వచ్చిన పాకీవాడు అనుకుని పాకీవాడు అన్నాను. మన ఇండియాలో పాకీ ఏ క్యాస్ట్ ఉందని తెలీదు. దాని గురించి వేరే వీడియో చెప్తాను. సో, ఇంకోటి ఎవడో పిక్ పాకెట్‌లో ఉన్నాడు. వీళ్ళిద్దరు ఎదవలు నాకేదో వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తే పగిలిపోద్దని చెప్పాననమాట. అది మేము వేరే చోట కూడా రిపోర్ట్ చేసాం. వాళ్ళిద్దరు బేవర్స్ గాళ్ళు. నా పేరు చెప్తే నా ఫోటో ఏసుకోవచ్చు. నా పేరు రాసుకోవచ్చు. ఓ 10,000 మంది చూస్తారు. సో, ఇంతకీ థంబ్‌లైన్స్ రాజకీయవేత్తల మీద కానివ్వండి, సినిమా వాళ్ళ మీద కానివ్వండి, ప్రముఖుల మీద పెట్టినప్పుడు అసభ్యంగా పెట్టకూడదు. పెట్టడం వలన అది చాలా చాలా చదివే వాళ్ళకి, చూసేవాళ్ళకి లోపల అది ఉండదు. వీడు పెట్టడం మటుకు థంబ్‌లైన్ అలా పెడతారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం ఎందుకని. తెలంగాణ గవర్నమెంట్‌కి సీఎంని కూడా కలుస్తున్నాను నేను. ముందు డిప్యూటీ సీఎంని కలిసి భట్టి విక్రమార్కని. దాని తర్వాత కమిషనర్ ఆఫ్ పోలీస్‌ని కలిసి ఇప్పుడు బట్ జరుగుతున్నాయి యాక్చువల్‌గాను. So, we are giving a complaint. నేను ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తున్నాం. ఎవడైతే నా గురించి మాట్లాడాడో ఏదో చెత్త నా కొడుకులు అన్నమాట వాళ్ళిద్దరూ. సో, వదిలేయండి. వాళ్ళ గురించి పేర్లు బట్టి ఎందుకు చెప్పను? నా నోటి ద్వారా పేర్లు అని చెప్పనండి. ఎందుకు చెప్పాలి? నాతోటి పేర్లు చెప్పించుకునే అంత గొప్పవాళ్ళు కాదు. మరి మాకు ఎలా తెలుస్తుందంటే చూసుకోండి. ఎవరో ఇద్దరు ఎదవలు ఉంటారు కదా! చెత్త వీడియోలు చేసేవాళ్ళు ఉంటారు కదా! బిచ్చేసిని, ఆ బూతు మాటలు మాట్లాడుతూ, పరమ బూతులు మాట్లాడుతూ వాళ్ళు వీళ్ళు ఒకళ్ళు. సభ్యకరంగా మాట్లాడేవాళ్ళు ఆడు ఒకడు. పాకిస్తాన్ నుంచి వచ్చిన పాకివాడు అన్నాను ఆడిని. సరే ఓకేనా? దానికి వేరే ఇండియాలో ఒక క్యాస్ట్ ఉందని దాని మీద వేరే దాంట్లో అపాలజీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇండియాలో ఉందట ఆ క్యాస్ట్. అది నాకు ఎవరో రిమైండ్ చేశారు. Thank you అని చెప్పేసి I will ask for the Indian caste గాని ఉంటే నేను చెప్తానని చెప్పానన్నమాట. సో, అది పక్కన పెడితే థంబ్‌లైన్స్ వార్‌లో మీరు చాలా డీమీన్ చేసేస్తున్నారు. నేను మాట్లాడింది మాట్లాడినట్టు ఉండదు. వాడికి జరిగింది దాన్ని వీళ్ళు రంకు భాషలో పెడుతున్నారు ఈ మధ్యన. నేను చేసేవాళ్ళే. నా దగ్గరికి వతనగా వచ్చే 4, 5 ఛానల్ వాళ్ళే వాళ్ళే పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సేలబిలిటీ కావాలి. చూడాలది. ఒరేయ్! గీతాకృష్ణ ఈ విషయం గురించి మాట్లాడుతున్నాను పెట్టండి ఇక నుంచి చూస్తారని. ఎందుకంటే నేను ఎస్టాబ్లిష్ అయిపోయాను. ఈయన ఈ విషయం గురించి బాగానే మాట్లాడి ఉంటాడని. మీరు దానికోసం సెపరేట్‌గా నేను మాట్లాడింది కాకుండా చాలా అసభ్యకరమైనవి పెడుతున్నారు. నాకే కాదు చాలామందికి. నాకు ఆ విషయం అవసరం లేదు. గీతాకృష్ణ దీని గురించి వాగాడు అని చాలు. ఈయన దీని గురించి ఏదో మాట్లాడుతున్నాడు. ఎంతవరకు నిజమో మీరే చూడండి అన్నా కూడా చూస్తారు. ఆ విషయం సోషల్ మీడియాలో బజ్‌లో ఉన్న విషయం గురించి కదా మాట్లాడుతున్నాను. దాని గురించే కదా మీరు అడుగుతున్నారు ప్రశ్న. దాని గురించి మీరు సెపరేట్‌గా దాన్ని పాడు చేసేసి, రంకు జాయిన్ చేసి దుర్భాష పెట్టి అక్కడ ఇవి చేస్తారు. అది కరెక్ట్ కాదని కోర్ట్‌కెళ్తున్నాం. It is going to go to the ఇది అది ఎవరెవరు సపోర్ట్ చేయాలి? సీఎం సపోర్ట్ చేయాలి. మరి పీఎం సపోర్ట్ చేయాలి. And police department and cyber department support చేయాలి. నేను అన్ని రూల్స్ ప్రకారం వెళ్తాను. వీళ్ళ లోపల పెట్టే 4 ఉతికారా? లేదా 5, 6 రోజులు జైల్లో పెట్టారా? అది కాదు నాకు కావాల్సింది. వాళ్ళు అలా పెట్టారని న్యూస్ వచ్చినా కూడా పాపులర్ అయిపోతారు. I don't allow them to become popular. వాళ్ళు పాపులారిటీ రానివ్వను. ఆడెవడో బేవర్స్ గాడు, ఇద్దరు ముగ్గురు బేవర్స్ గాడులని నన్ను నా పేరు పెట్టుకుని పాపులారిటీ అవ్వాలనుకున్న వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పనంటే పాపులారిటీ అవ్వనివ్వను. అవసరమైతే ఆ ఛానల్ క్లోజ్ చేయిస్తాను. అర్థమైందా ఇప్పుడు? అలాగే జరిగింది ఒకసారి మొన్న ఈ మధ్యన. అయినా కూడా లాయరు మన జడ్జి గారు ఫీల్ అయ్యి చాలా మంచి ప్రబలంలో ఉన్న వాళ్ళు మంచి మంచి టాపిక్ చేస్తూ బ్యాడ్‌గా మాట్లాడారు. ఓ మదర్, ఫాదరు సెక్స్ చేస్తున్నప్పుడు మీరు చూడండి అని మీరు తెలిసేదో ఆ ఛానల్ నేను కొంచెం మాట్లాడాను. ఇన్ని రోజులు శిక్ష వేసి సర్లే తర్వాత ప్రొలాంగ్ అవ్వమని ఇచ్చాడు. ఎందుకంటే చాలా మంచి మంచి టాపిక్‌లు మంచి మంచి వాళ్ళని చేశారట. వీళ్ళలా కాదు. నన్ను ఎవరెవరన్నారో నన్ను వాళ్ళు బేవర్స్ ఎదవలు ఇద్దరును. నెంబర్ 1 బేవర్స్ ఎదవలు. అందుకనే వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన పాకీ వాళ్ళని తిట్టాను. కాకపోతే ఆ పాకీ వాళ్ళు ఇండియాలో ఉన్నారట. అది అది నాకు తెలీదు. దాని గురించి వేరే ఛానెల్‌లో చెప్తానన్నమాట. వేరే సబ్జెక్ట్ కింద. ఇండియాలో ఉన్న క్యాస్ట్ గాని దానికి హర్ట్ అయితే సారీ అని చెప్దామని ఎవరో ఫ్రెండ్ కాదు ఎవరో ఫోన్ చేశారు. చెప్తానన్నాను. నేను ఎవరు అడిగినా ఎందుకు చెప్తానంటే నా యొక్క నాకు నా నేను మాట్లాడిన మాటల వలన ఇంకొక క్యాస్ట్ గాని, ఇంకో రిలీజియన్ గాని దెబ్బ రాకూడదు. నేను I believe all religions. నేను హిందువుని. But I respect all the religions. I respect all the caste. అందరి మనుషుల్లోనూ ప్రవహించేది రక్తమే అంటాను. కాకపోతే బిలో పోవర్టీ లైన్ ఉన్న వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వండి అంటాను. అలాగన్నా కూడా దాన్ని వక్రీకరిస్తాడు. ఏ పలానా వాళ్ళకి ఇవ్వద్దన్నాడు అని రాస్తారు. ఎంతవరకు అని లోపలికైతే అది ఉండదు. ఒరేయ్ నువ్వు పెట్టిన థంబ్‌లైన్ ఏంటి? ఆయన మాట్లాడింది ఏంటి? ఇంకో పెట్టినోళ్ళు తెలిసిన వాళ్ళు అంటారు. చాలామందికి తెలీదు. నేను మాట్లాడాను కాబట్టి నేనే ఆ మాటలు అన్నాను. ఆ మాటలు పైన ఏసారు అనుకుంటారు. అంచేత ఈ థంబ్‌లైన్‌లు కొంచెం సంస్కారంగా పెట్టండి అనే దానికి మాట వింటలేదు కాబట్టి, నన్ను చేసినోళ్ళు కూడా వింటలేదు కాబట్టి కోర్టుకి కమిషనర్ ఆఫ్ పోలీస్‌కి, సైబర్ కమిషనర్‌కి ఇచ్చే ముందు చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ నేను ఇక్కడున్నాను కాబట్టి chief minister, deputy chief minister కూడా కంప్లెయింట్ ఇస్తున్నాం.
అర్థమైందా? ఇది ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, థంబ్‌లైన్‌లు దరిద్రంగా పెట్టే వాళ్ళకి ఒక వార్నింగ్ లాంటిది ఇది. Please understand.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ గీతాకృష్ణ గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.